Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ఏ రోజున ప్రారంభిస్తారని చాలామంది ఇప్పటికైతే ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి ఈ రోజున. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకైతే ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం రోజు జనవరి నెల అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు ఇవ్వబోతున్నట్టు ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే ఎంతమంది దీనికైతే అర్హత అయితే పొందడం అయితే జరిగింది, అలాగే ఎవరికి ఏ రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం అండి. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఆసరా పెన్షన్ వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు డేట్ కనుక చూసుకుంటే ఇరవై నాలుగో తారీఖు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని గతంలో ఎన్నోసార్లు హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా డేట్లు కూడా చెప్పారు, కానీ మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. కొత్త పథకం ద్వారా వచ్చేసి మనకైతే చూసుకుంటే దాదాపు మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పారు. ముందుగా చూసుకుంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే అమలు అయితే చేస్తున్నారండి. దాంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారుల కోసం ఆసరా చేయూత పథకం వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు వచ్చేసి మనకి చూసుకుంటే ఆరు వేల పదహారు రూపాయలు అనేది ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న అందరి కోసం ఆసరా పెన్షన్దారుల కోసం డబ్బులు అయితే వస్తుంది. మీరైతే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో మీకు జనవరి నెల సంబంధించిన పెన్షన్ అనేది మార్పులు అయితే చేస్తున్నారండి. మార్పు చేసిన విధంగానే మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సో డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటున్న ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్ దానికి, సో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ అర్హత ఉంటే మాత్రమే చేయండి అండి. అర్హత లేకపోతే మాత్రం మీరైతే చేయకండి. మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. గత ప్రభుత్వం ఉన్నట్టు ఈసారి ప్రభుత్వం అయితే లేదండి. గత ప్రభుత్వం ద్వారా వచ్చేసి అవినీతి ద్వారా చాలామంది ఆసరా పెన్షన్ పొందడానికి అయితే వచ్చారట. వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నట్టు గతంలో మనకి సీతక్క గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ఈసారి వచ్చేసి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.